సార్, జూబ్లీ హిల్స్ వింతలు, అసలు పోరు ఇప్పుడే.
Yeah Jubilee Hills by election నిన్న రెండు వందల మంది నామినేషన్లు వేశారు.
అవును.
అంటే అంతకుముందు కూడా మనం నిజామాబాద్ అప్పుడు చూసాము, సమస్యలతో బాధపడేవాళ్ళు, పొగాకు రైతులు లేకపోతే మిర్చి రైతులు, ఇట్లాంటి వాళ్ళందరూ వేయటం, నిరుద్యోగులు వేయటం, ఇట్లాంటివి హైడ్రా బాధితులు వేయటం. ఇప్పుడు నిన్న రెండు వందల మంది వేసేసరికి అది ఎక్కడ ఎక్కడికో వెళ్ళిపోయినటువంటి ఓ పరిస్థితి. రెండో వైపున మిగతా వాళ్ళు ప్రచారం ప్రారంభించారు, KTR వీళ్ళందరూ కూడా మాట్లాడారు. కానీ ఆసక్తికరంగా దానం నాగేందర్ను స్టార్ క్యాంపెయినర్గా congress పార్టీ ఇచ్చిన జాబితాలో ఉంది. మరి దానం నాగేందర్ పార్టీ కండువా మార్చారా లేదా, ఆయన అర్హత అనర్హత వీటి మీద స్పీకర్ చేస్తూ ఉండగా ఆయన ఎలా congress కి స్టార్ క్యాంపెయినర్ అవుతారు? అలా అయితే మీరు ఉప ఎన్నికలో పోటీ చేసి గెలవండి అని KTR ఒక సవాళ్ళు విసురుతున్నారు. అంటే ఇంకో రెండో ఉప ఎన్నిక అనమాట ఇది, ఇది కాకుండా. సో దానం నాగేందర్ బహుశా ఆయన చాలా జాగ్రత్తగా ఉంటాడు కాబట్టి ఈ వివాదం తర్వాత రారో లేదా congress పార్టీ ఏదైనా వివరణ ఇస్తుందేమో మనకు తెలియదు. కానీ bjp వాళ్ళు కూడా వాళ్ళు రంగంలోకి దిగి వాళ్ళు ప్రచారం వాళ్ళు కూడా మొదలు పెట్టారు. జూబ్లీ హిల్స్ అనేది ఒక భారీ రాజకీయమైన పోరాటంగా మటుకు మారబోతూ ఉంది. ఊహించిన దానికంటే కూడా ఇది ఉధృతంగా ఉంది అనే వాతావరణం వచ్చింది. ఈ రెండు వందల మంది పోటీ చేయడము, దానం నాగేందర్ ఉండటము, వాళ్ళు సవాళ్ళు విసరటము, congress పార్టీ కూడా కొంచెం ప్యాచప్ చేసుకొని, ఉదాహరణకు నేరుగా జూబ్లీ హిల్స్కి సంబంధించింది కాకపోయినా ముఖ్యమంత్రి revanth reddy నిన్న కొండా సురేఖ దంపతులను కలుసుకొని అంతకుముందు వచ్చిన వివాదానికి సురేఖ దంపతులు మా అమ్మాయి ఏదో తొందరపడింది అని చెప్పటము, అంటే congress ఏమో అన్నీ సిద్ధం చేసుకుంటున్న పరిస్థితి. congress బీఆర్ఎస్ జోరుగానే ఉన్నాయి కానీ బీజేపీయే అనుమానాస్పద వాతావరణంలో వాళ్ళు అలాగే కొనసాగుతున్నారు. So Jubilee Hills election war ఎటు దారి తీస్తుంది అన్నది చాలా ఆసక్తిగా బయలుదేరినప్పటికంటే ఇప్పుడు ఎక్కువగా ఉంది. బట్ congress వాళ్ళు, నవీన్ యాదవ్ వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నట్టు వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. KTR ఒక విధంగా భుజాల మీద వాళ్ళు నలభై మందిని స్టార్ క్యాంపెయినర్స్ని ఇచ్చారు. అయితే kcr పేరు కూడా ఉంది దాంట్లో, మొదటి పేరు. సో kcr సాధారణంగా ఈ బై ఎలక్షన్స్కి వచ్చేది ఏంది బై అని ఆయన వస్తారా? kcr కూడా ఎన్నికల పోటీలోకి వస్తే, మేము ప్రచారంలోకి కనుక వస్తే ఈ వేడి ఇంకా చాలా పెరుగుతుంది. సహజంగా revanth reddy ఇట్లాంటి వాటికి ఏమైనా వెనకడుగు వేయరు కాబట్టి ఇది ముఖాముఖి ఫస్ట్ షోడౌన్ రెండు పార్టీలకు మధ్యలో జూబ్లీ హిల్స్ కురుక్షేత్రం లేకపోతే చిరుక్షేత్రం అవుతుందా అని మటుకు రాజకీయ వర్గాలన్నీ చూస్తున్నాయి. లోపల సర్వేలు చాలా భారీ ఎత్తున సర్వేలు సాగుతున్నాయి, రకరకాల జోస్యాలు. యా.